కార్తీక మాసం మహత్యం. భారతీయ సంప్రదాయంలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కాని కార్తీక మాసం మాత్రం అన్ని మాసాల్లో రాజమాసం. ఎందుకంటే ఇది శివుడు, విష్ణువు ఇద్దరికీ ప్రియమైన పవిత్రకాలం. కార్తీక మాసం దీపావళి తరువాత మొదలై మార్గశిరమాసం వరకు కొనసాగుతుంది. ఈ కాలంలో చేసే ప్రతి పుణ్యకార్యం వేల రెట్లు ఫలితమిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఉదయం కార్తీక స్నానం చేయటం అత్యంత శ్రేష్టమైనది. ముఖ్యంగా నది, సరస్సు లేదా ఇంట్లోనే తులసి సమీపంలో స్నానం చేసి భగవంతుని స్మరించడం వలన మన శరీరం శుభ్రమవుతుంది, మనసు పవిత్రమవుతుంది. ఈ మాసంలో దీపం వెలిగించడం అత్యంత ముఖ్యమైన ఆచారం. ప్రతి సాయంత్రం గృహద్వారం ముందు తులసి చెట్టు పక్కన దేవాలయంలో ఒక్క దీపమూ వెలిగించినా అది పాపాలను నశింపజేస్తుంది. శాస్త్రాలు చెబుతున్నాయి, దీపం లేకుండా కార్తీకం అసంపూర్ణం. అంటే ఈ మాసంలోని అసలైన అర్థం చీకటిలో వెలుగుని నింపడం. ఇంకా ఒక ప్రత్యేకత తులసిదళం మరియు తులసి పూజ. తులసి విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనది. ఈ మాసంలో తులసిదళంతో పూజ చేస్తే అది కోటి యజ్ఞ ఫలాన్నిస్తుంది అని విష్ణుపురాణం చెబుతుంది. ఇక శివుడు ఈ మాసంలో భక్తులకు అత్యంత సమీపంగా ఉంటాడు. అందుకే చాలామంది ఈ రోజుల్లో శివలింగార్చన, రుద్రాభిషేకం లేదా దీపారాధన చేస్తూ ఓం నమఃశివాయ జపం చేస్తారు. ఈ మాసంలో ఒక్కరోజైనా ఉపవాసం చేయడం, పూజ చేయడం, పంచాక్షరీ జపం చేయడం జన్మాంతర పాపాలను కరిగిస్తుంది. అదే కాకుండా జీవితానికి శాంతి, సాఫల్యం, ఆధ్యాత్మిక బలం ఇస్తుంది. కాబట్టి కార్తీక మాసం మనకు కేవలం ఆచారాల మాసం కాదు. ఇది మనలోని దేవత్వాన్ని మేల్కొలిపే మాసం. దీపం వెలిగించడమంటే కేవలం గుడిలో కాదు, మన హృదయంలోని అజ్ఞాన చీకటిలో వెలుగుని నింపడం. ఈ పవిత్ర మాసంలో ప్రతిరోజూ మనం ఒక మంచి పనిని చేద్దాం. ఒక్క దీపం వెలిగిద్దాం, ఒక్క శివనామం జపిద్దాం, ఒక్క మనిషికి సహాయం చేద్దాం. అప్పుడు మన జీవితమే ఒక దీపమవుతుంది, మన చుట్టూ ఉన్నవాళ్లకు వెలుగుని పంచుతుంది.
ఇంకా కార్తీక మాసంలో చేయవలసిన ముఖ్యమైన ఆచారాలు, కార్తీక మాసంలోని ముఖ్యమైన తిథులు మరియు పండుగలు గురించి, కార్తీక మొదటి పౌర్ణమి గురించి, నాగచతుర్థి మరియు నాగపంచమి గురించి, ఆపాదముక్కు కార్తీకా సప్తమి గురించి, కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివుడికి అర్పణ గురించి, కార్తీక శుక్ల ఏకాదశి, ఉత్తాన ఏకాదశి గురించి, తులసి వివాహం, వృక్ష స్నానం, తులసి స్నానం, దీపదానం రోజులు, కార్తీక అమావాస్య గురించి, ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞానం, పురాణ మహత్యం, దేవతల విశేషాలు తెలుసుకోవాలంటే మీకు వీడియోల రూపంలో అందిస్తాము. మా ఛానల్ వాసు మైథాలజీ ఫ్యాక్ట్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోతో మీ భక్తికి కొత్త వెలుగు పంచుకుందాం. HaraharaMahadev. శివాయ నమః. కేశవాయ నమః. మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు.